అందరికీ నమస్కారం అండి. 2025 సంవత్సరము మే 27వ తేదీన మంగళవారం రోజు భౌమ అమావాస్య ఏర్పడింది. మే 26 సోమవారం రోజు ఉదయం 11 గంటలకు అమావాస్య ప్రారంభమై మంగళవారం ఉదయము 9 గంటల వరకు ఉంటుంది. అందువలన మే 27వ తేదీ మంగళవారం నాడు అమావాస్య తిథి ఏర్పడింది. ఇదే రోజు Sani jayanthi కూడా ఏర్పడింది. అమావాస్యతో కలిసి వచ్చిన Sani jayanthi రోజు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసినట్లయితే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. Sani jayanthi రోజు ఏ పరిహారాలు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. Sani jayanthi రోజు ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. Sani jayanthi రోజు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేవాలి. ఈ రోజు ఆలస్యంగా నిద్రలేచినట్లయితే శని దోషాలు వెంటాడతాయి. అమావాస్య రోజు Sani jayanthi ఏర్పడింది కాబట్టి కొన్ని విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. ఈ అమావాస్య రోజు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఈ రోజున దిష్టి తీసుకున్నట్లయితే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజు తప్పనిసరిగా మీరు నివసించే ఇంటికి కూడా దిష్టి తీసేయాలి. నరదిష్టి ప్రభావం నుంచి తప్పించుకోవటానికి ప్రతి ఒక్కరి ఇంటి ముందు గుమ్మడికాయ తప్పకుండా ఉండాలి. శని జయంతితో కలిసి వచ్చిన అమావాస్య రోజు ఇంటి గుమ్మానికి బూడిద గుమ్మడికాయ కట్టుకున్నట్లయితే ఇంటి మీద ఉన్న నరదిష్టి తొలగిపోతుంది. చాలామంది ఆర్థిక కష్టాలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ అమావాస్య రోజు ఇంటి ముందు ఉప్పు మూటను కట్టుకున్నట్లయితే చాలా మంచిది. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పు వేసి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే అనవసరమైన ఖర్చులన్నీ కూడా తగ్గిపోతాయి. ఈ అమావాస్య రోజు ఏం చేసినా చేయకపోయినా ఇంటి ముందు తప్పకుండా పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో దైవశక్తులు ప్రవేశిస్తాయి. నరదిష్టి ప్రభావం నుంచి తప్పించుకోవటానికి కాలికి నల్లదారం కట్టుకోవాలి. ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పకుండా నల్లదారం కట్టాలి. కాలికి నల్లదారం కట్టుకునే ముందు పాత నల్లదారాన్ని తీసేయాలి. నల్లదారానికి 9 ముడులు వేసి కాలికి కట్టుకునేటప్పుడు శనిగ్రహ స్తోత్రాన్ని కానీ గాయత్రి మంత్రాన్ని కానీ పఠించాలి. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించినట్లయితే చాలా మంచిది. లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించి ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అమావాస్య రోజు తప్పకుండా తలస్నానం చేయాలి. అయితే తల రుద్దుకొని స్నానం చేయకూడదు. అమావాస్య రోజు ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక రాగి చెంబులో నీరు తీసుకొని అందులో కొద్దిగా పసుపు కలిపి తమలపాకుతో ఇల్లంతా పసుపు నీళ్లు చల్లాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోతాయి. అమావాస్య రోజు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఆవును పూజిస్తే ఈరోజు ఆవును పూజిస్తే చాలా మంచిది. అమావాస్య రోజు గోమాతకు ఆహారం తినిపిస్తే జీవితంలో త్వరగా స్థిరపడతారు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు అమావాస్య రోజు నువ్వులతో చేసిన ఆహారం తింటే చాలా మంచిది. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కొత్త వస్త్రాలు ధరించకూడదు. అలాగే కొత్త పనులు ప్రారంభించకూడదు. గడ్డం గీసుకోవటము, జుట్టు కత్తిరించుకోవటము, గోళ్లు కత్తిరించుకోవటం లాంటి పనులు చేయకూడదు. అమావాస్య రోజున రాత్రి సమయంలో పసిపిల్లలను బయటికి తీసుకెళ్లకూడదు. బీరువాను లక్ష్మీ రూపంగా భావిస్తారు కాబట్టి ఈ అమావాస్య రోజు బీరువా తలుపులను శుభ్రం చేసి బీరువా పైన కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అమావాస్య రోజు Sani jayanthi కూడా ఏర్పడింది కాబట్టి జాతకంలో శనిదేవుని అనుగ్రహం ఉన్నట్లయితే జీవితంలో దేనికి కూడా లోటు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. అందువలన అమావాస్య రోజు తప్పనిసరిగా నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేసి శనిదేవునికి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. నల్ల నువ్వులు దానం చేసినట్లయితే పితృదేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా Sani jayanthi రోజు ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే తప్పకుండా ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.